రాష్ట్రం ఎలాగైనా నిలబెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ కూటమి ఆ రోజు ఒప్పుకోవటం, ఇరవై ఒక్క సీట్లు కూడా ఒప్పుకోవటం జరిగింది. ఈరోజు మీరు చూశారు, బయట దేశాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు సొంత ఖర్చులతో వచ్చి కూటమికి మోడీ గారి మీద నమ్మకంతో కూటమికి ఓట్లేసి మరి ఎప్పుడూ లేనంత మెజార్టీలతో, ఎప్పుడూ లేనంత మ్యాండేట్ నూట అరవై నాలుగు అసెంబ్లీ సీట్లు ఇచ్చి చేయటం అనేది అది కేవలం మా నాయకుడికి ఉన్న ఈ రాష్ట్రం మీద ఉన్న చిత్తశుద్ధి మీద ఆధారపడి వచ్చినవి. అలాగే కూటమిలో ఉన్న నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి మీద నమ్మకంతో వచ్చినవి. ఇవి కూడా మేము గుర్తు చేసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో కూటమి ధర్మాన్ని పాటిస్తూ, కూటమి మరి కూటమిని పాటిస్తూ ఏ ఎవరి పార్టీ వాళ్ళు డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితుల్లో janasena పార్టీ కూడా బలోపేతం దిశగా మేము నాయకులం అందరం కూడా కష్టపడి పని చేయాల్సిన బాధ్యతని మళ్ళా గుర్తు చేసుకున్నాం. దీని మీద మరి మనోహర్ గారు కూడా పార్టీ కోసం మా శాసనసభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ, ఎంపీల్ని కూడా వారానికి ఒక రోజు వారానికి ఒక రోజు పార్టీకి పూర్తిగా ఇవ్వాలి అనేది మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. అలాగే మా సేనతో సేనాని అనే కార్యక్రమంలో భాగంగా ఎప్పటి నుంచో ఉన్న కార్యకర్తలు, కొత్తగా జాయిన్ అయిన కార్యకర్తలు అందరితో కూడా ఆయన పర్సనల్గా, పర్సనల్ అంటే పబ్లిక్గా ఆయనతో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అందులో ఒక అబ్బాయి సురేష్ అని మన గాజువాక నియోజకవర్గం నుంచి ఒక సలహా ఇవ్వటం జరిగింది. ఈసారి మీరు విజిట్ చేసినప్పుడు కార్యకర్త ఇంట్లో పడుకోండి అంటే దానికి సానుకూలంగా స్పందించి డెఫినెట్గా ఎక్కడికి వెళ్ళినా అక్కడ కార్యకర్త ఇంట్లో పడుకోవడమో లేదా ఆ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కార్యకర్తలందరినీ కలవడమో చేస్తాను. కానీ నాకున్న పరిధి ఏంటనే దాని మీద చూసుకొని మీరు ఇబ్బంది పడకుండా ఉండే అంత పూర్తిగా మరి మా హరిప్రసాద్ గారికి అలాగే మనోహర్ గారికి అందరికి కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఇలాంటి ఒక మంచి విషయాలు రాబోయే రోజుల్లో కూడా ఉండబోతున్నాయి. రేపు ఎల్లుండ రేపు కూడా మరి ఇరవై ఐదు పార్లమెంట్లో కూడా సెలెక్ట్ చేసుకొని, అంటే సెలెక్ట్ అంటే ఆల్రెడీ మాతో కనెక్టెడ్గా ఉన్నారు. కేవలం ఒక జన సైనికులే కాదు, వీర మహిళే కాదు, ప్రొఫెషనల్స్ కూడా, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, అడ్వకేట్లు కానీ, సారీ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. పార్లమెంట్కి పదిహేను మందిని, వాళ్ళతో కూడా రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మరి ఇంటరాక్ట్ అవుతారు. వాళ్ళ ఆలోచనలు తీసుకుంటున్నాం, ఎలా ఉండాలి, ఏం ఉండాలి అనే దాని మీద ఆలోచనలు తీసుకుంటున్నాం. అలాగే కొన్ని కూటమిని ఎలా హ్యాండిల్ చేసుకోవాలనే దాని మీద కూడా మరి పార్టీ మరి ఒక దశాబ్దన్నర కాలంగా మాకు ఈ పార్టీ ఉంది కాబట్టి అడుగులు పూర్తిగా మంచిగా వేసే దిశగా మాకు డైరెక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. రేపు కూడా ప్రతి ఒక్క కార్యకర్తని కూడా కలిసే కలిసే పరిస్థితులు ఉంది. అలాగే ఎల్లుండి కూడా మరి కార్యకర్తలు మాకు క్రియాశీలకమైన కార్యకర్తలు పద్నాలుగున్నర వేలు మేము డిజిటల్గా పంపించడం జరిగింది. ఇంకొక ఐదు నుంచి పదివేలు కూడా మరి పంపించడం జరుగుతుంది. మొత్తం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది అనే మేము ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళతో కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా, అంటే పదకొండు గంటలకి స్టార్ట్ అయితే సాయంత్రం ఏడు ఏడున్నర వరకు కూడా అదే ప్రాంగణంలో వాళ్ళందరితో కూడా మాట్లాడి ఇవన్నీ కూడా రేపు ఎల్లుండ ఎల్లుండ కూడా దశ దిశ మరి ఈ పార్టీ కోసం రాబోయే రోజుల్లో మేము ఏం చేస్తాం అనేది మా నాయకులు చెప్పబోతున్నారు. చాలా మంచి వాతావరణంలో నిజంగా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా, ఒక జన సైనికుడిగా ఈరోజు నేనైతే ఇంత మంచి వాతావరణంలో ఇంత విలువైన, అంటే ఒక కార్యకర్తకి ఇంత విలువ ఇచ్చి ఆయన ప్రతి విషయం కూడా తీసుకునే తీరుని, రెస్పాండ్ అయిన తీరుని చూసి చాలా ఆనందంగా మాకు అనిపించింది. డెఫినెట్గా janasena పార్టీ అనేది కలకాలం ఉంటుంది దేశంలోనే. ఎందుకంటే మాకు దేశం ముఖ్యం. ఈ దేశం కోసమే ఈ దేశం కోసమే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ పెట్టడం జరిగింది. కాబట్టి దేశం కోసం అనునిత్యం కూడా ఒక సైనికుల్లా పనిచేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితులు ఉన్నాయనే దానికి మాకు ఈరోజు మరొక్కసారి మరి మాకు అవగాహన ఈ ఈ డిస్కషన్స్లో వాటిలో మాకు తెలియటం జరిగింది. డెఫినెట్గా రేపు ఎల్లుండి కూడా చాలా మంచి వాతావరణంలో janasena పార్టీ మీటింగు విశాఖపట్నంలో ఎప్పుడు పెట్టినా కూడా ఈ రాష్ట్రానికి మంచే జరిగింది. janasena పార్టీ ఈ మూడు రోజుల మీటింగు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దశ దిశ మార్చే ఒక ఈ మీటింగ్స్ అవుతాయని చెప్పి నమ్మకంగా మీ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు మరి మీ అందరి ముందు సంతోషంగా పంచుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఎమ్మెల్యేలతో మీటింగ్ అయింది కదా, ఎమ్మెల్యేలతో మీటింగ్ అయింది కదా, ఎమ్మెల్యేల పనితీరు మీద పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు?
ఏదండి,
ఎమ్మెల్యేల పనితీరు మీద పవన్ కళ్యాణ్ గారు సంతృప్తి వ్యక్తం చేశారా లేదా?
ఎమ్మెల్యేల పనితీరు మీద ఆయన